నుంచి సిస్టర్ మార్నింగ్ అంటే అర్లీ మార్నింగ్ సెట్ చేసి ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి ఏం కదా ఏం లేదని రాత్రి పట్టి ఇంకా చేయండి ఇంకా చేయండి ఇంకా చేయండి చేయండి మన ఎందుకు అంటే ఇన్స్టిట్యూట్ ప్రతి ఇన్స్టిట్యూట్ ఎనిమిదో తేదీ అంటే నైన్టీ సిక్స్ లో కూడా ప్రతి వేల పద్దెనిమిది వరకు మనకు ర్యాంకులు పదిలంగా ఉన్నాయి డిఎస్సి అనేది నిర్వహణ లేకపోవడం వల్ల ఈ నూతన ప్రభుత్వం వచ్చిన మేరేజ్ వరకు కష్టపడి చదివి వాళ్ళ భర్త ప్రోత్సాహంతో వాళ్ళ సార్వజనిక ప్రోత్సాహంతో ఎయిటీ నైన్ పాయింట్ టాప్ మాస్ సంపాదించుకోవడం జరిగింది తర్వాత మిత్రులు ఇంటి మీడియా మిత్రులు సోషల్ మీడియా మిత్రులు నాకు అన్న అన్నగాని అన్న తమ్ముడు కాని తమ్ముడు అన్న కాదు అక్కడ తమ్ముడు కాదు సత్యమన్న ఎవడన్నా సత్యమన్నా అంటాడు ఆయన అన్న అంటాడు మేము ఇద్దరు ఎవరో పెద్ద తెలియదు నాకు అంటే మీ అందరికి కూడా పిలిచిన వెంటనే వచ్చినందుకు కృతజ్ఞతలు మనసా భాష తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ మీరు మా విద్యార్థులతో ఏమైనా అంశాలు డిస్కస్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను థ్యాంక్ యూ చెప్పండి ಓಕೆ ನೀವು ಸಾರಿಗೆ ಕಟ್ಟಿ ప్రతిభ కోచింగ్ సెంటర్ రెండు వేల పదిహేడులో ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను తర్వాత అప్పుడు జస్ట్ పాయింట్స్లో మిస్ అయింది నాకు జాబు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇక్కడ ఎగ్జామ్స్ రాయడానికి వచ్చాము అప్పటి నుంచి సార్ చాలా బాగా హెల్ప్ చేశారు ఇక్కడ క్వశ్చన్ పేపరు చెయ్యాలి అంటే చాలా టఫ్ అనమాట ప్రతిభ క్వశ్చన్ పేపర్ అనేది అది మాకు చాలా బాగా ఉపయోగపడింది కరోనా సమయంలో కూడా అరుణాచలం సార్ చాలా బాగా మాకు హెల్ప్ చేశారు ఆర్థికంగా కూడా అంటే మేము డబ్బులు కట్టలేం సార్ మేము ఎగ్జామ్స్ రాయలేం సార్ అని అంటే కూడా సార్ ఏం లేదులేమో మనదే కదా వచ్చి ఫ్రీగానే రాసుకోండి అని కూడా చాలా బాగా హెల్ప్ చేశారు దాని సార్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడు కనిపించినా నా మీద నాకే నమ్మకం లేదు నేను మూడు జాబులు కొడతాను అని కానీ సారు మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కనిపించినా కూడా మా స్టూడెంటే ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ఈసారి ఖచ్చితంగా మూడు జాబులు వస్తాయి అంటే నేను నేను అనుకునేదాన్ని అనమాట నేను ఒకటి కొట్టడానికి ఇంత ఇబ్బంది పడుతున్నానే సార్కి నా మీద ఎట్లా నమ్మకం అని కానీ గురువు గురువు మాత్రం శిష్యుల మీద ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంటుంది హెచ్జిటి నైంటీ ర్యాంక్ వచ్చింది డిస్టిక్ సోషల్ ఎస్ఏ సోషల్ టెన్త్ ర్యాంక్ డిస్టిక్ టెన్త్ ర్యాంక్ ఎస్ఏ తెలుగు వన్ నాట్ టూ ర్యాంక్ అన్న అంతే బట్ ఈరోజు మాకు చాలా ఆనందమైన రోజు ఎందుకంటే మేము నైన్టీన్ నైంటీ సిక్స్లో ప్రతిభ అనే విద్యా సంస్థను కర్నూలు పట్టణంలో స్థాపించి మా మిత్రుల సహాయం చేత ఈరోజు అంటే నియర్లీ ముప్పై సంవత్సరాలు అవుతుంది నైంటీ సిక్స్లో ఎలా ఫలితాలు సాధించామో ముప్పై సంవత్సరాలు కంటిన్యూగా చేస్తూ ఈడీఎస్కి కూడా అటువంటి ఫలితాలే పునరావృతం కావడం అనేది మేము ఈ సమాజానికి చేసుకున్నటువంటి ఒక సమాజం నాకు ఇచ్చినటువంటి దక్షిణాన్ని మేము ఫీల్ అవుతున్నాం ఎందుకంటే ఏదో ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు రన్ చేసి క్లోజ్ చేసుకోవడము మళ్ళీ వెళ్ళిపోవడము అలా కాకుండా ముప్పై సంవత్సరాల నుంచి ఫలితాలను సాధిస్తూ ఉన్నటువంటి విద్యా వ్యవస్థనే కర్నూలు ప్రతిభ కోచింగ్ సెంటర్ దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఈడీఎస్సీకి ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరిగింది ఆ ఫ్రీ కోచింగ్ అలాట్ చేసినటువంటి వాళ్ళలో మన దగ్గర ఎస్సీ విద్యార్థులు నూట ఇరవై మూడు మంది ఎస్టీ విద్యార్థులు నలభై మంది కోచింగ్ తీసుకున్నారు గవర్నమెంట్ అలాట్ చేసినప్పుడు గవర్నమెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తేనే అమౌంట్ పే జరగడం జరుగుతుంది లేకుంటే లేదని ట్వంటీ పర్సెంట్ అమౌంట్ కట్ చేసి వేయడం జరిగింది బట్ దానికి కసిగా పనిచేయడం వలన ఈరోజు అవుట్ ఆఫ్ ఆ వన్ సిక్స్టీ నైన్ మెంబర్లో ఓపెన్ కాంపిటీషన్లోనే ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వాళ్ళు రావడం జరిగింది అదేవిధంగా నియర్లీ ఒక యాభై ఎనిమిది నుంచి అరవై మందికి ఉద్యోగాలు వస్తూ రాష్ట్రంలో మేబీ ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను రేపు ఫలితాలు వస్తే ఆ పొజిషన్ మనకు తెలుస్తుంది అదేవిధంగా కర్నూలు జిల్లాకు వచ్చినట్లయితే అది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి రిజల్ట్ కర్నూలు జిల్లాకు వచ్చినట్లయితే మా గ్రామ విద్యార్థి మా అబ్బాయి నాగరాజ్ అనే అబ్బాయి బయాలజికల్ సైన్స్లో డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ సుమలత అనే అమ్మాయి సోషల్ స్టడీస్లో టెన్త్ ర్యాంక్ సంపత్ అనే అబ్బాయి తెలుగు తెలుగులో ఫిఫ్త్ ర్యాంక్ ఈ విధంగా ఎనభై పైన మార్కులు ఇచ్చినటువంటి విద్యార్థులు మా విద్యార్థులు అనేక మంది ఉన్నారు ఆ అనేక మంది విద్యార్థుల్లో కొంతమంది విద్యార్థులే ఇక్కడ మనకు వీలవుతూ కనిపిస్తూ ఉన్నారు దానికి రీజన్ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవడం వల్ల అనేక మంది విద్యార్థులు ఇక్కడికి రాలేకపోయారు బట్ వ్యవస్థ తరపున సమాజం తరపున నేను వాళ్ళని కోరేది ఒకటే మీలాగా ఇక్కడికి వచ్చినారు అంటే ఎవరెవరు సహాయం చేసింటే వచ్చింటారు ఆ సహాయం చేసినటువంటి వాళ్ళని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు మీలాంటి విద్యార్థులు మీకు ఎక్కడైనా వెదరైతే సహాయం చేయవలసిందిగా మీ ముందు వాళ్లకు సలహా ఇస్తూ ఇంతటితో ముగిస్తున్నాను థ్యాంక్ యూ సార్ ఆరు సంవత్సరాలుగా నిరీక్షిస్తున్నటువంటి నిరుద్యోగులకి ఇది ఒక మంచి శుభవార్తని చెప్పవచ్చు ఎందుకు అంటే ఆరు సంవత్సరాల నుండి కష్టపడుతూ ఫలితాలు అనేటువంటివి నిన్న పదకొండు గంటల సమయంలో విడుదల కావడం అనేటువంటి జరిగింది అందులో నాకు ఫస్ట్ ర్యాంక్ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ రావడం అనేటువంటి జరిగింది ఆ ర్యాంక్ రావడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే కర్నూలు ప్రతిభ మళ్ళీ కర్నూలు ప్రతిభ గురించి మనం మాట్లాడినట్లయితే కర్నూలు ప్రతిభ అనేటువంటిది ఈ రోజు నుండి ఈరోజు మాత్రమే నేను మాట్లాడేది కాదు మా కుటుంబ సభ్యులలో మా తాతల నుంచి కానీ మాకు అన్ని విధాలుగా అందగా ఉన్నటువంటిది ఏది అంటే ప్రతిభ కోచింగ్ సెంటర్ మరి ఆ ప్రతిభా కోచింగ్ సెంటర్లో రెండు వేల ఎనిమిది డిఎస్సిని మనం తీసుకుంటే ఆ రెండు వేల ఎనిమిది డిఎస్సిలో కర్నూలు డిస్టిక్ టాపర్గా బి లక్ష్మీ నరసింహులు అనేటువంటి వ్యక్తి సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది ఆ పంతొమ్మిది సంవత్సరాల తర్వాత ఆ చరిత్రను తిరిగి రాసినటువంటి మరొక వ్యక్తి ఆ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఎవరు అంటే నాగరాజు అనేటువంటి వ్యక్తి మరి ప్రతిభ గురించి మనం మాట్లాడినట్లయితే ప్రతిభ పేపర్ అనాలిసిస్ కానీ ప్రతిభలో ఇచ్చేటువంటి కోచింగ్ కానీ అన్ని విధాలుగా పిల్లలకు సూచనలు సలహాలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది మళ్ళీ దీనికి మూల స్తంభమైనటువంటి డాక్టర్ అరుణాచల్ రెడ్డి గారు మళ్ళీ పేద విద్యార్థులకైతేనేమి అనాథ పిల్లలకైతేనేమి దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఫ్రీ కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువేనండి ఏది ఏమైనప్పటికీ ఈ రెండు వేల ఇరవై ఐదులో సెలెక్ట్ అయినటువంటి ప్రతి విద్యార్థికి ప్రతి ఉపాధ్యాయునికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ప్రతిభా కోచింగ్ సెంటర్కు ప్రతిభా కోచింగ్ సెంటర్ మేనేజ్మెంట్ అనేటువంటిది మా వెనుక ఉంటూ అండ అనేక అండదండలతో మమ్మల్ని ముందుకు నడిపించినందుకు ప్రతిభా కోచింగ్ సెంటర్ యాజమానానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నాకు ఎనభై ఐదు ఫస్ ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఐదు పాయింట్ ఆరు ఏడు ఎనిమిది రెండుతో కర్నూలు డిస్ట్రిక్ ఫస్ట్ ర్యాంక్ రావడం అనేటువంటి